హాయ్, హలో, నమస్తే. ఈ బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ హీరో ధనుష్ నటించిన హిందీ మూవీ తేరే ఇష్క్ మే, టాలీవుడ్ యంగ్ హీరో రామ్ పోతినేని నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా, అలాగే టాలీవుడ్ మూవీ రాజు వెడ్స్ రాంబాయి, బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన దేదే ప్యార్ దే టూ, అలాగే గుజరాతీ మూవీ లాలూ కృష్ణ సదా సదాయితే. ఈ మూవీస్ ఇప్పటి వరకు ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ధనుష్ నటించిన తేరే ఇష్క్ మే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తుంది. మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదో రోజు తొమ్మిది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే తొమ్మిదిన్నర కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మూవీ మొదటి రోజు పదహారు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు కొంచెం గ్రోత్ ను చూపించి పదిహేడు పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో రోజు వర్కింగ్ డే అవటం వల్ల ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఐదో రోజుకి వచ్చేసరికి తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక ఇండియా వైడ్ గా ఎనభై మూడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై ఒక్క కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పది కోట్ల పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ లో మొదటి వీకెండ్ లోనే కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనర్జిక్ స్టార్ రామ్ పోతినేని నటించిన లేటెస్ట్ మూవీ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి పాజిటివ్ టాక్ నైనా సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా మాత్రం నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో యాభై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే డెబ్బై లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో ఐదు పాయింట్ సున్నా మూడు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో డెబ్బై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో అయితే నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే పదిహేడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పదమూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్నాలుగు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ మూవీ రాజు వెడ్స్ రాంబాయి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా రెమ్మంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ పన్నెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై లక్షల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై ఐదు లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే.
నైజాంలో పది పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో అయితే రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పన్నెండు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఆరు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక Karnataka rest of India overseas లో ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ అయితే పద్నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఏడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన లేటెస్ట్ మూవీ they they Pyaar they two. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ పంతొమ్మిదో రోజు డెబ్బై లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే కోటి దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారికి ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ యాభై ఒకటి పాయింట్ పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ పదహారు పాయింట్ నలభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలోకి అడుగుపెట్టి నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక ఇండియా వైడ్ గా ఎనభై ఏడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో ఇరవై మూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట పది కోట్ల దాకా గ్రాస్ అందుకొని రిమంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తొంభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్దెనిమిది కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే గుజరాతీ మూవీ హలో కృష్ణ సదా సదా అయితే ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా రెమ్మంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ యాభై నాలుగో రోజు ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ యాభై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ ఇరవై మూడు లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి ఇరవై తొమ్మిది లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారం కొంచెం గ్రోత్ను చూపించి నలభై తొమ్మిది లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక నాలుగో వారంలో మంచి గ్రోత్ను చూపించి పది పాయింట్ నలభై కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకొని, ఇక ఐదో వారంకి వచ్చేసరికి రిమంబుల్ కలెక్షన్ సాధించి ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకొని దుమ్ముదుమారం చేసేసింది. అలాగే ఆరో వారం కూడా ఇరవై నాలుగు పాయింట్ తొంభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకొని ఊహకందని ఊసకోత కోసింది. ఏడో వారం కంప్లీట్ అయ్యే టైంకి పదిహేడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకొని రైన్ అయితే సొంతం చేసుకుంటుంది. ఎనిమిదో వారంకి వచ్చేసరికి ఈ మూవీ ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనభై ఆరు పాయింట్ పదిహేను కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఇండియా వైడ్ గా ఈ మూవీ నూట ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని రెమ్మంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా యాభై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఎనభై కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.